ముస్లిం గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ మైనార్టీల సంక్షేమం కోసం ఎన్నో పోరాటాలు చేశారు. కడప టీడీపీ మైనార్టీ సీనియర్ నేత, మాజీ కడప టీడీపీ ఇన్ఛార్జ్ ఆమీర్ బాబు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆమీర్ బాబు కడప టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయి కడప టీడీపీ అభ్యర్థిగా కొనసాగి అనేక ప్రజల సమస్యల కోసం పోరాడి ప్రతిపక్ష నేతగా నిలిచారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కడప నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ కేటాయిస్తే విజయ ఢంకా మోగిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్న కడప టీడీపీ మైనార్టీ సీనియర్ నేత ఆమీర్ బాబుతో మా కడప జిల్లా ప్రతినిధి షబీర్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలోనే కడప జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంది. కడప నియోజకవర్గం అంటేనే ముస్లిం మైనార్టీలకు అడ్డాగా భావిస్తారు. గత ముప్పై సంవత్సరాల నుంచి టీడీపీకు ఎనలేని సేవలు అందిస్తూ కడప నియోజకవర్గ ఇన్ఛార్జిగా అమీర్ బాబు కొనసాగి ముస్లిం మైనార్టీల్లో మమేకమవుతూ ముందుకు ముందంజలో సాగారు. మైనార్టీల సమస్యల కోసం అనేక సార్లు పోరాడి కడప హజ్ హౌస్ కూడా ఏర్పాటు చేయడంలో ప్రాతినిధ్యం వహించారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి మాజీ Kadapa T D P incharge, minority T D P senior నేత అమీర్ బాబు ఉన్నారు. ఆయన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ రాజకీయ అనుభవం ఎలా కొనసాగింది ఈ ముప్పై మూడు సంవత్సరాలు?
అందరికీ నమస్కారాలు. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ముందు నుంచి కూడా మైనార్టీలకు, ముస్లిం వర్గానికి ప్రముఖ పాత్ర వేసుకుంటానే వస్తుంది. పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఒక ముస్లిం మైనార్టీ అయినటువంటి ఖలీల్ బాషా గారికి అప్పుడు శాసనసభ్యు టికెట్ ఇచ్చి గెలిపించడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అదే ఒరవడిని మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని కొనసాగించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మైనార్టీలకు ప్రముఖ పాత్ర కడప నియోజకవర్గంలో ఉన్నదంటే తెలుగుదేశం పార్టీ వల్లనే ఆ స్థానం దక్కిందని చెప్పి కూడా ఈ సందర్భంగా సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మైనార్టీలకు ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తూ ఉన్న గతంలో ఎప్పుడు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాతనే మన పథకాలు కానీ, మైనార్టీలకు ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంది. మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ కార్పొరేషన్ను నెలకొల్పింది కూడా నందమూరి తారకరావు గారి హయాంలోనే. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు మైనార్టీస్ కమిషన్ను స్థాపించి ఎక్కడైనా మైనార్టీల పైన దాడులు జరిగితే దాన్ని అరికట్టే విధంగా మైనార్టీస్ కమిషన్ కూడా స్థాపించింది కూడా నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే. ఆ తర్వాత వచ్చేసి దుకాన్ ఔర్ మకాన్ ఉర్దూ అధికార రెండవ భాషగా ఉమ్మడి రాష్ట్రంలో పదమూడు జిల్లాల్లో రెండవ అధికారి భాషగా గుర్తింపు తీసుకొచ్చిన ఘనత కూడా కేవలం తెలుగుదేశం పార్టీకే, నారా చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. ఆ తర్వాత ఎన్నో పథకాలు, దుకాన్ ఔర్ మకాన్, అలాగే దుల్హన్ పథకము, ఎన్నో కుట్టు మిషన్లు, ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో దక్కుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా ముందుకు తీసుకొని పోవాలనే సందర్భాలు కూడా తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తుంది. కడప నియోజకవర్గంలో మన హజ్ హౌస్ ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో హజ్ హౌస్ తలమూనికంగా రాయలసీమకు నడిబొడ్డున కడప జిల్లాలో ఈ హజ్ హౌస్ నిర్మాణం చేపట్టి జాతికి కూడా అంకితం చేయడం జరిగింది. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది దాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి దాన్ని వాడుకలో తీసుకురాకుండా ఒక భూత్ బంగ్లాగా దాన్ని మార్చేసి అక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నా కూడా కింబనకుండా నిమ్మకు నీరెత్తినట్లు సాక్షాత్తు మన కడప జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు కానీ దాని వైపు ఏమీ కూడా మెరుగుపరచకుండా దాన్ని పూర్తిగా విస్మరించేసి అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మార్చిన ఘనత వచ్చేసి కేవలము ఈ జగ వైసీపీ ప్రభుత్వానికి దక్కిందని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
దాదాపు కడప నియోజకవర్గంలో మూడు దశాబ్దాలుగా ఎమ్మెల్యేల ఎమ్మెల్యే అభ్యర్థులను ముస్లిం మైనార్టీలకే గెలిపిస్తూ వస్తున్నారు మైనార్టీలు. కానీ ఇలాంటి నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు మిమ్మల్ని కడప నియోజకవర్గ ఇన్ఛార్జ్ టీడీపీ అభ్యర్థిగా తీసేసి ఎందుకు ఇతర వర్గాలను ఇచ్చారు?
ఈ కడప నియోజకవర్గంలో ఈ మైనార్టీ టికెట్ ఇవ్వడం సంస్కృతి వచ్చేసి మొదలుపెట్టిందే తెలుగుదేశం పార్టీ. మీరు ఇప్పుడు అన్నారు నియోజకవర్గం ఇన్ఛార్జ్గా ఉన్నాను నేను అసెంబ్లీ మొన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను నియమించడం జరిగింది. దురదృష్టవశాత్తు నేను ఓడిపోవడం జరిగింది. అయినా కూడా ఎక్కడ నిరాశపరచ పడకుండా, ఎక్కడ భయపడకుండా గత నాలుగున్నర సంవత్సర కాలంలో ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాలపైన రోడ్లపైకి వచ్చి నా గళాన్ని వినిపించి ప్రజలకు చైతన్యవంతం చేయడం జరిగింది. ఈరోజు మీరు అన్నారు నన్ను తీసేసి వేరే ఇన్ఛార్జ్గా పెట్టారని చెప్పి, ఆమె ఇన్ఛార్జ్ మాత్రమే, ఇంకా శాసనసభ టికెట్ ఎవరు కూడా కేటాయించలే. మొత్తం కూడా ప్రజానాడిని బట్టి సర్వేల ఆధారంగా నేను శాసన సభ్యత్వము టికెట్లు ఇస్తా అని చెప్పి మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరుగుతుంది. తప్పకుండా నాకు పూర్తి నమ్మకం ఉండాది. నా నాకే కడప అసెంబ్లీ అభ్యర్థిత్వాన్ని తెలుగుదేశం పార్టీ తరఫున నన్ను ప్రకటిస్తారని చెప్పి పూర్తి నమ్మకంతో ఉన్నాను. ఎందుకంటే నేను గత ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఇదే పార్టీలో కొనసాగుతున్నాను. అలాగే పార్టీ ఏ బాధ్యతలు ఇచ్చినా కూడా దాన్ని నేను పూర్తిగా నూటికి నూరు శాతం దాన్ని పూర్తిగా న్యాయం చేయడం జరిగింది. రెండు వేల ఐదులో రెండు వేల ఐదో సంవత్సరంలో కడప మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున నేను నిలబడ నన్ను నిలబెట్టి నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇష్టం లేకున్నా కూడా ఆ రోజు నన్ను నా ఆయన నాలుగు సార్లు నాకు ఫోన్ చేసి నువ్వు తప్పకుండా నువ్వు కార్పొరేషన్ మేయర్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున నువ్వు పోటీ చేయాల్సిందే చెప్పి ఆ రోజు నన్ను కోరడం జరిగింది. ఆయన మాట కాదనలేక ఆ రోజు నాలుగు పర్యాయాలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడి నుంచి సెకండ్ టైం కూడా ఎవరు కూడా రాష్ట్ర మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా ఎవరు కూడా కొనసాగించలే. అటువంటిదేనా నారా చంద్రబాబు నాయుడు గారు నాకు నాలుగు పర్యాయాలు రాష్ట్ర మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఆయన ఏ బాధ్యతలు ఇచ్చినా కూడా నేను పూర్తిగా దానికి న్యాయం చేసి ప్రజల మన్ననలు పార్టీ యొక్క మన్ననలు పొందడం జరిగింది.
ప్రధానంగా రాబోయే సాధారణ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు మీకు టికెట్ కేటాయించకపోతే భవిష్యత్ రచన ఎలా ఉండబోతా ఉంది?
నాకు పూర్తిగా నమ్మకం ఉండాది. అసెంబ్లీ టికెట్ వచ్చేసి కడప అసెంబ్లీ టికెట్ మైనార్టీకే ఇస్తాడు, నాకే ఇస్తాడు. ఎందుకంటే ఇక్కడ ప్రజానాడిని బట్టి సర్వేల ఆధారంగా నేను టికెట్లు కేటాయిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నాతో చెప్పడం జరిగింది. ప్రజాభిప్రాయం మేరకే నాకు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పిస్తారని చెప్పి ఆయన పైన నాకు పూర్తి నమ్మకం ఉండాది.
ప్రధానంగా ఇప్పుడు ఉండే కడప టీడీపీ ఇన్ఛార్జ్ మాధవిరెడ్డి నాకే టీడీపీ టికెట్ అని చెప్పి కడప నియోజకవర్గంలో ప్రజలకు తెలుపు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రజల్లోకి దూసుకొని వెళ్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది? అంటే పక్కా ఆమెగా టికెట్ అని చెప్పి ఆమె కన్ఫామ్గా చెప్తా ఉంది కదా ప్రజల్లో, దీని గురించి మీకు ఎలా అనిపిస్తుంది? అంటే మీరు చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకొని పోయారా?
ఈరోజు వచ్చేసి తెలుగుదేశం పార్టీ గాలి వీస్తుంది, పవనాలు వీస్తాడని చెప్పి ఆశావాహులు రావడం సహజమే. ఎంతమంది పోటీ టికెట్ కోసము ప్రయత్నం చేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పైన ప్రజలు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి వైపు చూస్తున్నందువల్లనే కడప నియోజకవర్గంలో ఆశావాహులు ఎక్కువైపోయారు. దాంట్లో తప్పు లేదు. ప్రతి ఒక్కరు కూడా టికెట్ అడిగే హక్కు ఉండాది. ఆమె కూడా ఆమె ప్రయత్నాలు ఆమె చేసుకుంటుంది, మా ప్రయత్నాలు కూడా మేము కూడా చేసుకుంటున్నాము. మేము కూడా ప్రజల్లోనే మమేకమై బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన నినాదంతో ప్రజల దగ్గర దగ్గర వెళ్ళి ప్రజలను చైతన్యవంతం చేసి మరలా తెలుగుదేశం పార్టీ పూర్వవైభవం తీసుకొచ్చేదానికి మేమంతా కూడా కృషి చేస్తున్నాము. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు నాకు అవకాశం కల్పిస్తారని చెప్పి ఆయన పైన పూర్తిగా నమ్మకం నమ్మకం ఉండదు.
ప్రధానంగా కడప నియోజకవర్గ టీడీపీ టికెట్ ఇతర వర్గాలను చంద్రబాబు నాయుడు కేటాయిస్తే మీరు వాళ్ళకి సహకరిస్తారా టీడీపీ పార్టీ తరఫున?
చంద్రబాబు నాయుడు గారు పిలిచి, అదో నేను ఈయనకు టికెట్ ఇచ్చాను, మీ మీరంతా కలిసి ఈయన గెలుపు కృషి చేయండి అని ఆయన పిలిచి మాట్లాడి చెప్తే తప్పకుండా ఆయన మాటను మేము శిరసావహించాల్సిందే. ఆయన మాటను మేము తూచా తప్పకుండా పాటిస్తాము. ఎవరు నేను అభ్యర్థి అయితే వాళ్ళు నా గెలుపు కోసం కృషి చేయాల్సిందే. ఒకవేళ వాళ్ళు అభ్యర్థి అయినా కూడా నేను కూడా వాళ్ళ గెలుపు కోసము కృషి చేయాల్సిందే. ఎందుకంటే ప్రస్తుత తరుణంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉండాది. అందరం కూడా భేషజాలు మనం అన్నీ కూడా పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని ఈ రాష్ట్రంలో తీసుకొచ్చేదానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్క నాయకుడిని, కార్యకర్తలకు బాధ్యత ఉండాలి. కాబట్టి ఆయన సూచనల మేరకు, సలహాల మేరకు మేము ముందుకు నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ప్రధానంగా కడప నియోజకవర్గంలో మీకు ఎమ్మెల్యే టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ను ప్రకటిస్తే గెలుపు ఎలా ఉండబోతోంది?
తప్పకుండా ఈరోజు వచ్చేసి నాకు అభ్యర్థిత్వంగా ప్రకటిస్తే తప్పకుండా విజయడంకా మోగించేదానికి అవకాశాలు చాలా మెరుగ్గా ఉన్నాయి. గత నాలుగున్నర సంవత్సర కాలంలో నేను ప్రజల్లోనే ఉన్నాను, ప్రజల సమస్యలపైన పోరాడాను. నా పైన ఇప్పటికే దాదాపుగా ఇరవై నాలుగు కేసులు ఈ వైసీపీ ప్రభుత్వము నా పైన కేసులు బనాయించి నన్ను ఎన్నో నానా అవస్థలు పెట్టడం జరిగింది. మా మా ఆస్తులపైన కూడా మా వాళ్ళు ఎంతో అడ్డంకులు కల్పించి ఆర్థికంగా నన్ను చాలా ఇబ్బంది కూడా పెట్టడం జరిగింది. ఒకసారి వచ్చేసి మా ఇంటిపైనే దాడికి కూడా అంజద్ బాషా గారి అనుచరులు ఒక దాదాపు నూరు నూట యాభై మందిని మా ఇంటిపైకి మీలాదున్నబి పండుగ రోజున మా ఇంటిపైన దాడి కూడా పంప వాళ్ళు చేయడం జరిగింది. అదృష్టవశాత్తు సమయానుకూలంగా అప్పటికప్పుడు పోలీస్ వారు స్పందించి ఆ యొక్క దాడిని నివారించడం కూడా జరిగింది.
కడప నియోజకవర్గంలో దాదాపు ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఎన్నో తెలుగుదేశం పార్టీకి ఎన్నో ఎనలేని సేవా కార్యక్రమాలు నిర్వహించారని చెప్పి, అంతేకాకుండా ప్రజ ప్రజల సమస్యలను పోరాడి దాదాపు ఇరవై మూడు కేసులను అధికార పార్టీ పెట్టినా కూడా తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారని చెప్పి కడప మాజీ టీడీపీ ఇన్ఛార్జ్ అమీర్ బాబు గారు తెలుపుతున్నారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు ఎవరికైనా టికెట్ కేటాయిస్తే కానీ ఆయనకి ఆయనకే కేటాయిస్తే కడప నియోజకవర్గంలో విజయడంకా మోగిస్తారని చెప్పి, మైనార్టీల సమస్యలు అనేకంగా ఉన్నాయని చెప్పి ఆ సమస్యలన్నీ తీర్చ తీర్చడానికి నేను కృషి చేస్తానని చెప్పి కడప మాజీ టీడీపీ ఇన్ఛార్జ్ అమీర్ బాబు గారు తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కరీంతో షబ్బీర్, వన్ టీవీ న్యూస్, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.
కానీ ఆయనకు ఆయనకే కేటాయిస్తే కడప నియోజకవర్గంలో విజయడంకా మోగిస్తారని చెప్పి, మైనార్టీల సమస్యలు అనేకంగా ఉన్నాయని చెప్పి, ఆ సమస్యలన్నీ తీర్చ తీర్చడానికి నేను కృషి చేస్తానని చెప్పి కడప మాజీ టీడీపీ ఇన్ఛార్జ్ అమీర్ బాబు గారు తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కరీంతో షబ్బీర్, వన్ టీవీ న్యూస్, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.